చరిత్రలో నిలిచిపోయేలా లక్ష మందితో చంద్రబాబు రా కదలి రా ప్రోగ్రాంను నిర్వహిస్తామని Uravakonda M L A, P A C chairman, T D P నేత పయ్యావుల కేశవ్ అన్నారు. గురువారం సాయంత్రం ఉరవకొండ పట్టణంలో ఈ నెల ఇరవై ఏడున చంద్రబాబు పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను ఆయన పర్యవేక్షించారు. చంద్రబాబు పర్యటన నేపథ్యంలో హెలిప్యాడ్, స్టేజీ, సభ ఏర్పాట్లు, పార్కింగ్ స్థలాలు వీటన్నిటి గురించి స్థానిక నేతలు, కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. హెలిప్యాడ్ ప్రాంతాన్ని ఆర్డీఓ శ్రీనివాసరెడ్డి, తహసీల్దార్ శ్రీధర్మూర్తితో కలిసి పరిశీలించిన ఆయన విలేకరులతో మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల ప్రజల నుండి రా కదలిరా సభకు పెద్ద ఎత్తున తరలి వస్తామంటూ తమకు ఫోన్లు చేస్తున్నారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో తామంతా నిమగ్నమైనట్లు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంటులోనూ లక్ష మందితో జరిపేటువంటి రా కదలి రా తెలుగుదేశం పార్టీ సమావేశం ఉరవకొండలో ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం జరగబోతోంది. ఏర్పాట్లన్నీ కూడా చకచక ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతంలో నుంచి స్వచ్ఛందంగా తరలి రావడానికి ప్రజలు తమ సంసిద్ధతని వ్యక్తం చేస్తున్నారు. చాలామంది ఫోన్లు చేసి మాకేమన్నా ఆటోలు పెడతారా, సహకరించగలుగుతారా అంటూ మహిళలు ఎంతోమంది అడిగేటువంటి పరిస్థితి వచ్చింది. మొదటిసారి కింద నుంచి ఫోన్లు వింటున్నాం, మేము రావాలనుకుంటున్నాం, మాకు ఏదైనా సపోర్ట్ చేయండి, సహకరించండి, గ్రామంలో ఉన్నటువంటివి సరిపోవడం లేదు అనేటువంటిది. ఎక్కడైనా రాజకీయ పార్టీలు పోయి మీరు రాండి మీరు రాండి అనేటువంటి చూసాం, కానీ మేము వస్తాం, రా కదలిరా అన్న పిలుపుకి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది ఇవాళ ప్రజానీకం చెప్తున్నారు. ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయ చరిత్రలో రా తెలుగుదేశం సమావేశాలు ఒక చరిత్రలో మిగిలిపోయే రకంగా జరుగుతాయి. అందులో భాగంగా ఉరవకొండలో జరిగేటువంటి సమావేశం కూడా చరిత్రలో నిలిచిపోయే రకంగానే జరుగుతుంది. Thank you.